హలో అందరికీ, ఏంటక్క స్వీట్ కార్న్ పట్టుకొని నుంచున్నాం, ఈ స్వీట్ కార్న్తో ఏ రెసిపీ చేస్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, స్వీట్ కార్న్ చూడంగానే నాకైతే స్వీట్ కార్న్ సమోసా చేయాలనిపించింది. అందుకనైతే స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను.
ఎప్పుడు
ఇప్పుడు సమోసా బయట తినడమే కానీ ఇంట్లో ఎప్పుడూ ట్రై చేయలేదని నేనైతే ఈ రోజు ట్రై చేస్తున్నాను.
అందులో
స్వీట్ కార్న్ సమోసా అంటే నాకు చాలా ఇష్టం, మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారని అయితే ఇంట్లో చేస్తున్నా. ముందుగా అయితే స్వీట్ కార్న్ అయితే ఇలా మొత్తం ఒలిచేసి అయితే పక్కన పెట్టేసుకున్నా. నేను ఒలుస్తుంటే మా లక్కీ కూడా అమ్మ నేను ఒలుస్తానని అయితే వచ్చి సాయం చేసి వాడు కూడా ఒక కంటి తీసుకొని అయితే ఒలిచాడు.
శుభ్రంగా
శుభ్రంగా ఒలిచేసిన స్వీట్ కార్న్ని కొంచెం ఉప్పేసి అయితే ఉడకపెట్టుకోవాలి.
స్వీట్ కార్న్ చక్కగా ఉడికిపోయాక తీసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి.
ఓ ప్లేట్ తీసుకొని రెండు కప్పులు మైదా పిండి వేసుకొని అయితే నేను సమోసాలకు చేస్తున్నాను. కొంతమంది అయితే గోధుమ పిండితో కూడా చేస్తారు, దాంట్లో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే మైదా పిండి తీసుకున్నా. దాంట్లోకి తగినంత ఉప్పు వేసుకొని క్రిస్పీగా కావాలనుకుంటే నూనె వేడి పెట్టుకొని టూ స్పూన్స్ నూనె అయితే వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయని.
కొంచెం కొంచెం
కొంచెం నీళ్ళు పోసుకుంటా చక్కగా మెత్తగా కలుపుకోవాలి పిండి అనేది.
మా పిల్లలు
పిల్లలైతే మధ్యాహ్నం నుంచి స్కూల్కి వెళ్ళేది. నేను చేస్తుంటే నేను హెల్ప్ చేస్తానని మా చిన్నోడు పెద్దోడు అయితే అటొకళ్ళు ఇటొకళ్ళు కూర్చొని ఆడిని సాయం చేయటమేమో కానీ నేను పిండి కలుపుతుంటే ట్యాప్ కొంచెం తీసుకెళ్ళి అయితే ఆడుకుంటా ఉన్నాడు మా చిన్నోడు.
అలాంటి
చిన్న చిన్న ఆనందాలు వాళ్ళకి ఎందుకు కాదనాలి. నేనైతే కొంచెం పిండి తీసిస్తే నాకు తెలియకుండా నేను చేసిన వండలో ఒక వండ తీసుకెళ్ళి చక్కగా కూర్చొని వాడు చిన్న చిన్న చపాతీలు చేస్తున్నాడు.
కలిపిన
పిండిని చిన్న చిన్న ఉండలు చేసుకుని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి.
పక్కన
పక్కన పెట్టేసుకున్న పిండిని కొంచెం పక్కన పొడి పిండి తీసుకొని వేసుకుంటా చక్కగా పలసగా చేసుకోవాలి. నాకైతే పలసగా రాలేదు, కొంచెం మందంగానే వచ్చాయి. కానీ మీరు చేసుకునేటప్పుడు కొంచెం పలసగా చేసుకోండి.
పిండి కలిపి
నేను చేస్తుంటే నా పక్కనున్న మా చిన్నోడు నేను చేస్తా నీయమ్మ ఒకటి, నేను చేస్తా నీ అని అయితే అంటా కూర్చున్నాడు.
నేను ఫస్ట్
ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నాకైతే సమోసా తినాలనిపించింది. ఆరో నెలలో మా వారిని తీసురమ్మంటే మర్చిపోయి వచ్చారు. కానీ పట్టు పట్టి నేను అల్లిగల్లా సమోసా అయితే తెప్పించుకొని తిన్నాను.
కానీ ఈ
స్వీట్ కార్న్ సమోసా వచ్చాక ఆ ఉల్లిపాయ సమోసా కన్నా స్వీట్ కార్న్ సమోసానే టేస్ట్ చాలా బాగుంది. ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా స్వీట్ కార్న్ సమోసానే తింటా ఉంటాము. స్వీట్ కార్న్ వల్ల అయితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా పలసగా చేసుకున్న లేయర్స్ని పెనం మీద అటు ఇటు తిప్పుకుంటూ అయితే కాల్చుకొని పక్కన పెట్టేసుకోవాలి.
పక్కన పెట్టేసుకున్న లేయర్స్ని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని చక్కగా కరెక్ట్ సైజులో అయితే కట్ చేసుకోవాలి.
ఈ సమోసా లేయర్స్ అయితే మనం ఇంట్లో చేసుకోవడం కదండి, బయట కూడా అమ్ముతారు. సమోసా లేయర్స్ అంటే దాంట్లో యాభై పీసెస్ ఉంటాయి. చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే రెడీ చేసుకుంటున్నా. ఎలా వస్తాయో ఏంటో అని చాలా భయపడ్డాను. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇలా నేను చూపించిన విధంగా అయితే సైడ్లు కట్ చేసుకొని మనకి కరెక్ట్గా సరిపోని సమోసాకి ఇలా మధ్యలో కట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ని దాంట్లో ఉల్లిపాయ కట్ చేసుకొని సన్నగా కొంచెం ఉప్పు కారం కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
మనకు సరిపడా ఉప్పు చూసుకొని వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఎందుకంటే ముందే మనం స్వీట్ కార్న్లో కొంచెం ఉప్పు వేసాం కదా, మళ్ళీ ఉప్పు కసం అయ్యిద్ది. సరిపోని చూసుకొని కారం ఉప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని అయితే కొంచెం వేడి పడనివ్వాలి. ఈ ఆయిల్ వేడి పడే లోపల సమోసాలు అయితే రెడీ చేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న సమోసా లేయర్స్లో సమోసాలాగా రెడీ చేసుకొని స్వీట్ కార్న్ మనం కలిపి పెట్టేసుకున్న స్వీట్ కార్న్ని దాంట్లో పెట్టేసుకొని బయటికి విడిపోయి రాకోకుండా టూ స్పూన్స్ మైదా పిండేసి కొంచెం నీళ్ళు వేసి కలుపుకొని ఆ లేయర్స్ పూసి చక్కగా ఇట్లా సమోసాలా రెడీ చేసుకొని నూనెలో వేసేసుకోవడమే.
స్వీట్ కార్న్
అప్పుడు లేయర్స్ ఊడిపోకుండా ఉంటాయి. చక్కగా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే భయపడ్డాను, సమోసా మోడల్ వస్తుందో రాదో. కట్ చేయడం అయితే కట్ చేశాను కానీ చక్కగా వచ్చింది. చాలా కష్టం అనుకుంటాం కానీ చాలా సింపుల్ అండి ఇంట్లో చేసుకోవడం. మీరు కూడా ట్రై చేయండి. నేను చేసేటప్పుడు మా వారు అయితే వస్తాయో రావో చెడగొడతావేమో అని ముందే అక్షింతలు వేశారు. నాకైతే చాలా భయం వేసింది, మా వారు ఎలా అంటున్నారని కాదు, కానీ పట్టుదలతో చేశాను. చాలా బాగా కుదిరాయి. ఎలా ఉన్నాయి టేస్ట్ అని చేసి తీసుకెళ్ళి ఇచ్చాను మా వారికి. టేస్ట్ చాలా బాగున్నాయి అన్నారు. నాలుగు పచ్చిమిర్చి తీసుకొని మధ్యలో కట్ చేసి అదే నూనెలో వేయించుకొని సన్నగా ఉల్లిపాయలు తరుముకొని తింటా ఉంటే టేస్ట్ చాలా బాగుంది. నేనైతే ఇంట్లో సాస్ ఉంటే సాస్ వేసి అయితే పిల్లలకి ఇచ్చాను. సమోసాలు అయితే సూపర్ ఉన్నాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.